Hello everyone, welcome back to Vijayawada auction property sale.
So ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో లో బడ్జెట్లో 470 గజాల ఓల్డ్ హౌస్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంటే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చింది. ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. సో ఇది కోటి రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ. 70-80 లక్షల మధ్యలో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందన్నమాట.
ఈ ప్రాపర్టీ మీరు తీసుకుంటే కనుక 20 లక్షల లాభం అయితే వస్తుందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 60 లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను.
ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ పెంకుటిల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఇది ఇల్లుగా చూసుకోవడం కంటే కూడా ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చిందనమాట అండి. మొత్తంగా 470 గజాల ప్రాపర్టీ అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 49, లోతు 86 అయితే ఉంటుంది. మెజర్మెంట్స్ కూడా చాలా బాగుందనమాట అండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చింది. గజం ఇక్కడ 20,000 పైగా ఉందండి. ఇది ఇప్పుడు కోటి రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో 60 లక్షల రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో అసలు మిస్ చేసుకోమాకండి. లాస్ట్ టైం కూడా 2 సార్లు అయితే ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇది ఇప్పుడు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో నున్న ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.